నమస్తే and welcome to Hit TV. నేను మీ నిహాల్. సో ఏదైతే నిన్న లోకేష్ గారు whatsapp governance గురించి మాట్లాడడం జరిగింది. సో ఏదైతే వీళ్ళిద్దరూ ఏపీ గవర్నమెంట్ సంబంధించిన వ్యక్తులు అండ్ వీళ్ళిద్దరూ వాట్సాప్ సంబంధించిన వ్యక్తులు. సో ఏదైతే ఇంకా లోకేష్ గారు ఇంకేమన్నారంటే, I mean reporters చాలామంది చాలా క్వశ్చన్స్ అనేది అడగడం జరిగింది. ఏంటంటే సెక్యూరిటీ అనేది మెయిన్ మనకి. ఏదైతే గతంలో కూడా మనం చూసుకున్నట్లయితే ఏదైతే డేటా ఏదైతే ఉందో అవి మొత్తం చోరీ చేశారని పవన్ కళ్యాణ్ గారు రేస్ చేయడం జరిగింది. అంతకుముందు ప్రీవియస్ గవర్నమెంట్ అప్పుడు 14 to 19 government అప్పుడు కూడా కేటీఆర్ గారు ఇక్కడ హైదరాబాద్లో ఒక ఆఫీస్ నుంచి డేటా అనేది లీక్, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన డేటా అనేది లీక్ అయిందని అంటే అప్పుడు చాలా అపవాదాలు ఉన్నాయి. అండ్ ఇప్పుడు WhatsApp governance స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఈవెన్ డేటా సంబంధించింది గట్టిగా వాళ్ళు స్ట్రిక్ట్ యాక్షన్ అనేది తీసుకోవడం జరిగింది. డేటా సంబంధించింది కూడా ఎటువంటి లీకేజ్ ఉండదు, వాట్సాప్లో ఎటువంటి స్టోరేజ్ ఉండదు, మొత్తం వాట్సాప్ ద్వారానే 1 to 1 ఉంటుంది. డేటా స్టోరేజ్ అంటూ అలాంటి ఏమి ఉండదని వాట్సాపే చెప్పడం జరిగింది. అండ్ నెక్స్ట్ whatsapp governance గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇదే WhatsApp governance 500+ services అనేది లాంచ్ చేయబోతున్నారు. అండ్ ఇప్పుడు 161, 164 సంథింగ్ సర్వీసెస్ అనేది ఇప్పుడు ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ వేరే సర్వీసెస్ గురించి ఒక 2-3 మంత్స్లో మొత్తం ఆ సర్వీసెస్ మొత్తం వాట్సాప్లోనే మన ఇంట్లోనే మనం చేసుకున్నట్లయితే ఆ వెసులుబాటు అనేది ఉండడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఈ సేవను తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఈ సేవను తీసుకొచ్చారు. దాన్ని అప్గ్రేడ్గా కిరణ్ కుమార్ రెడ్డి గారు మీ సేవను తీసుకొచ్చారు. అండ్ నెక్స్ట్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. అండ్ ఈ మొత్తం కాకుండా మొత్తం ఇప్పుడు టెక్నాలజీ వాట్సాప్లోనే ఉంది కాబట్టి ఇప్పుడు వాట్సాప్ నుంచి చాలా గవర్నమెంట్ సర్వీసెస్ అనేది మీరు చేసుకోవచ్చు అన్నట్టుగానే నేను చెప్పడం జరిగింది లోకేష్ గారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే మనం వాట్సాప్ని ఎలా వాడాలి అని ఒక చిన్న టెస్ట్ చేద్దాం, అసలు ఎలా వర్క్ అవుతుంది ఏంటి అనేది. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9552300009 అనమాట. ఈ నెంబర్కి మీరు జస్ట్ ఒక హై అని మెసేజ్ పెడితే మొత్తం లిస్ట్ మా సర్వీసెస్ మొత్తం వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ నెంబర్ని మన మిత్ర అని మనం సేవ్ చేసుకోవాలి. సో మనం మన మిత్ర అని మనం సేవ్ చేయడం జరిగింది. సేవ్ చేసిన తర్వాత ఇక్కడ కనుక మీరు చూసుకున్నట్లయితే నేను జస్ట్ హాయ్ అని మెసేజ్ పెట్టాను. హాయ్ అని మెసేజ్ పెట్టిన తర్వాత మొత్తం మనం ఆంధ్రప్రదేశ్ లోగో అనేది, ప్రభుత్వ లోగో అనేది మొత్తం మనకి ఇక్కడ కనిపించింది. కింద మనం టెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మన మిత్ర whatsapp governance అనేది ఇక్కడ మనకి రాయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పౌర సేవ మన మిత్రకు స్వాగతం, మీ సౌకర్యమే మా ప్రాధాన్యం, ప్రజల చేతిలో ప్రభుత్వం అన్నట్టు ఇక్కడ మొత్తం టెక్స్ట్ అనేది రాయడం జరిగింది. అండ్ ఇక్కడ మీరు కింద కనుక మనం చూస్తున్నట్లయితే ఇక్కడ ఒక సేవను ఎంచుకోండి అని ఇక్కడ పాపప్ హైలైట్ అవుతుంది. ఇక్కడ క్లారిటీగా మీరు చూసుకున్నట్లయితే దీన్ని ఒకసారి మనం క్లిక్ చేద్దాం.
సో ఇక్కడ మనం సేవను ఎంచుకోండి అనేది ఇక్కడ మనకు వచ్చిందనమాట. దయచేసి ఇక్కడ సేవను ఎంచుకోండి అని ఉంది. ఇక్కడ జస్ట్ ఒకసారి మనం క్లిక్ చేసినట్లయితే ఫస్ట్ మనం దేవాలయ బుకింగ్ సేవలను ఉంది, ఫిర్యాదులు పరిష్కరణ సేవలను ఉంది, ఏపీఎస్ఆర్టీసీ ఉంది, ఎనర్జీ ఉంది, సిఎంఆర్ఎఫ్ సేవలు అంటే ఇది మెయిన్, ఇది చాలా మెయిన్ అనమాట. సిఎంఆర్ఎఫ్ అంటే సీఎం రిలీఫ్ ఫండ్. ఇప్పుడు చాలామంది ఏదైనా హాస్పిటలైజ్ అయినప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఎమ్మెల్యే చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఇప్పుడు ఆ ప్రాబ్లం కూడా లేకుండా చాలా ఈజీగా సిఎంఆర్ఎఫ్ అనేది ఇక్కడ ఉండడం జరిగింది. సిడిఎంఏ సేవలు, సిడిఎంఏ సేవలు అంటే ఇప్పుడు ఏదైతే మంచినీళ్ళ పంపు కానీ, ఏదైతే ఇంకోటి అంటే బిజినెస్ సంబంధించిన ట్రేడ్ లైసెన్స్ సంబంధించిన అవి మొత్తం అక్కడ ఉంది. ఇంకోటి రెవెన్యూ సేవలు. రెవెన్యూ సేవలు అంటే మీకు అందరు తెలిసింది, ఏపీఎస్ఆర్ రిపీట్ రెవెన్యూ సేవలు అంటే ఇప్పుడు ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇంకోటి అంటే మన భూములకు సంబంధించిన అడంగలు కానీ మొత్తం రెవెన్యూ సేవలు అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఆరోగ్య కార్డు సేవలు. ఇక్కడ ఆరోగ్య కార్డు సేవలు మనం ఆరోగ్యశ్రీ సంబంధించింది అదొకటి ఉంది. అండ్ పోలీస్ శాఖ సేవ, ఇది మెయిన్ అనమాట. ఏదైతే మనం ఎఫ్ఐఆర్ ఫైల్ చేసామో ఆ ఎఫ్ఐఆర్ ఆ కేసు అనేది ఎక్కడ దాకా వెళ్ళింది, ఆ కేసు డీటెయిల్స్ ఏంటి కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ సరదాగా ఇక్కడ మనం అందరూ ఒక చిన్న ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే పేమెంట్స్ అనేది ఎలా చేయాలి అది మెయిన్ అనమాట. ఇప్పుడు మనం ఏపీఎస్ఆర్టీసీ సేవలను క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత కింద కొన్ని మనకి హైలైట్ అయిందనమాట. సేవను ఎంచుకోండి, bus ticket booking, bus ticket రద్దు. బస్ టికెట్ బుకింగ్ గురించి మనం జస్ట్ ఒకసారి మనం చేద్దాం.
కొంచెం
ఇక్కడ బస్ టికెట్ బుకింగ్ గురించి మనం మాట్లాడుకుందాం. సేవను ఎంచుకోండి అని ఇక్కడ మనం డబల్ ట్యాప్ అయింది. అండ్ నెక్స్ట్ చూద్దాం అసలు ఏముండదు. ఇప్పుడే బుక్ చెయ్యండి అని ఇక్కడ ఒకటి పాపప్ అయింది. మళ్ళీ సేమ్ ఇక్కడే సేవను ఎంచుకోండి అని ఇక్కడ పాపప్ అయింది ఇంకొకటి నుండి. అంటే ఇప్పుడు మనం ఎక్కడి నుంచి వెళ్తున్నాం ఫ్రమ్, ఇప్పుడు మనం హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి HYDR అన్వేషించండి. హైదరాబాద్ ఎక్కడికి వెళ్ళాలి, హైదరాబాద్ మనం ఎక్కడ హైదరాబాద్ అమీర్పేట్ హైదరాబాద్ అని క్లిక్ చేద్దాం వరకు. ఇప్పుడు మనం ఎక్కడి వరకు వెళ్ళాలి ఒకసారి మనం క్లిక్ చేయి విజయవాడ అని మనం పెడదాం. విజయవాడ అన్వేషించండి, విజయవాడ కరెక్ట్ విజయవాడ అని పెడదాం.
పైకి లేపు.
ఈరోజు డేటే వేద్దాం, 30th కదా. ముందుకెళ్ళండి. ఇక్కడ ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే బస్ రకం ఆప్షనల్ ఉంది. ఏ బస్ అంటే రకం అంటే సూపర్ లగ్జరీయా లేకపోతే గరుడాస్ ఉన్నాయి, అమరావతి బస్సెస్ ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏసీ అని బుక్ చేద్దాం. ఏసీ అందుబాటులో ఉన్న బస్, ఈ మొత్తం బస్ టైమింగ్ అండ్ ఫేర్ ఉంది ఇక్కడ మన పక్కన చూస్తున్నట్లయితే. అక్కడ పైన మన కనుక మీరు చూసుకున్నట్లయితే అందుబాటులో ఉన్న బస్సులు అని ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ BHEL నుంచి ఉంది మొత్తం విత్ టైమింగ్ అండ్ ఫేర్ గురించి మొత్తం ఇక్కడ ఉంది. మనం చూసుకున్నట్లయితే మొత్తం BHEL నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ మొత్తం ఉందన్నమాట. ఫస్ట్ మనం ఏదో ఒకటి పికప్ చేసుకుందాం. ప్రజెంట్ ఇప్పుడు మనం 690 AC ఉంది కదా, నైట్ రైడర్ AC sleeper 639 ఉంది. ఫస్ట్ అది మనం బుక్ చేద్దాం. మీరు ఎక్కే పాయింట్ ఎంచుకోండి అని ఉంది. మన అమీర్పేట్ మెట్రో పిల్లర్ నెంబర్ మొత్తం క్లారిటీగా ఉంది. మీరు దిగే పాయింట్ ఎంచుకోండి. PNBS, Pandit Nehru bus stand PNBS అంటారు, అది ఎంచుకున్నాం. No seats for available for this session. ఇక ఈ సెషన్కి సీట్స్ అనేది అవైలబిలిటీలో లేదు అని ఉంది. ఒకసారి మళ్ళీ మనం చూద్దాం, వేరే బస్ ఏదైనా చూద్దాం. No seats are available. ఒకసారి ఆల్ అని క్లిక్ చేద్దాం. సో ఇక్కడ మనం ఇందాకలో చూసినట్లయితే ఇక్కడ సీట్స్ అనేది అవైలబిలిటీలో లేదు, కాకపోతే ఇక్కడ సీట్స్ అనేది అవైలబిలిటీలో ఉంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ ఏదో ఒక సీట్ ఉంది, ఇక్కడ జస్ట్ ఇలా క్లిక్ చేద్దాం. సో ఇక్కడ నెంబర్, ఇక్కడ మనం ఏ సీట్ సెలెక్ట్ చేసాం, నార్మల్ సీట్స్. ఇక్కడ నెంబర్, వ్యక్తి, నా పేరు నిహాల్, this is 25 మగ, ఈమెయిల్ ఐడి కూడా ఉంది. సి ఇందాక ఎర్రర్ వచ్చింది, అక్కడ సీట్ అవైలబిలిటీలో లేదని చెప్పేసి. అండ్ మళ్ళీ ఒకసారి మనం ట్రై చేద్దాం. ఆల్ నొక్కుదాం. ఆల్ నొక్కిన తర్వాత అందుబాటులో ఉన్న బస్సులు ఏదో ఒకటి మనం క్లిక్ చేసాం. ఇక్కడ ఒకటి వచ్చింది మనకి, సీట్ ఏమో యో వచ్చింది. ఎస్, ఇందాక మనం సీట్ నెంబర్ అనేది టచ్ చేయలేదు, సో అందుకని వచ్చింది. సో వివరాలు నిర్ధారించండి అని చెప్పి మనం టచ్ చేసామన్నమాట. Please enter valid names.
సో ఇందాక మనం రెండు సీట్స్ నొక్కేసి సేమ్ ఒకే ఒక పేరు రాసాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సర్వీస్ పేరు BHEL to Vijayawada, ఇక్కడ సర్వీస్ నెంబర్ కూడా ఉంది 3839. అండ్ ఇంకోటి సర్వీస్ కోడ్ ఇక్కడ 3839 ఉండే అమీర్పేట్ పిల్లర్ నెంబర్ దగ్గర. అండ్ మొత్తం డీటెయిల్స్ అనేది వచ్చిందనమాట. సో ఏదైతే ఫెయిర్ అనేది కనుక మనం చూసుకున్నట్లయితే 1003 అంటే 1003 రూపాయలు ఉంది. సో నిర్ధారించండి అని ఉంది. అండ్ ఇక్కడ మనం టెస్ట్ చేసుకోవాల్సింది ఏంటంటే పేమెంట్ ఎలాగా, యూపీఐ చెల్లింపు ఆర్ ఇతర పద్ధతులు. మనం యూపీఐ తీసుకుని అందరు యూపీఐ యూజ్ చేస్తారు కాబట్టి మీ బుకింగ్ ధృవీకరణ చేసి చెల్లింపు చేయండి. రివ్యూ అండ్ పే ట్యాప్ చేసాం. సో ఇక్కడ 1003 రూపీస్ ఉంది, ఇక్కడ పెండింగ్ ఉంది. అండ్ కంటిన్యూ చేసాం. And Google Pay or PhonePe, మనం ఫోన్పే చేద్దాం, ఓపెన్ చేద్దాం. Open with PhonePe. See payment అనేది వచ్చింది. Public transport department of government అని 1003. సో చూశారు కదా మీరు, మేము లైవ్లోనే ఏదైతే ఏపీఎస్ఆర్టీసీ బుకింగ్ అనేది మనం వాట్సాప్ ద్వారానే మనం చేసామన్నమాట. సో ఏదైతే ఇతర థర్డ్ పార్టీ యాప్స్ ఎలాంటి యూస్ చేయకుండా, ఇంకోటి అంటే అఫీషియల్ ఏపీఎస్ఆర్టీసీ యాప్ కూడా ఉంది, ఆ యాప్ కూడా యూస్ చేయకుండా మొత్తం ఓవరాల్గా మనం వాట్సాప్లోనే మొత్తం చూసాం. అండ్ ఇక్కడ మనం కొంచెం టెస్ట్ చేసాం అనమాట, పేమెంట్ ఎలా చేయాలనేది కూడా మనం టెస్ట్ చేయడం జరిగింది. ఆ పేమెంట్ కూడా డైరెక్ట్ యూపీఐ యాప్, ఇప్పుడు ప్రతి ఒక్క స్మార్ట్ ఫోన్లో ప్రతి స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు యూపీఐ పేమెంట్స్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. యూపీఐ పేమెంట్స్ ద్వారా కూడా మనం ఎలా చేయాలి, ఈవెన్ ఫోన్పే కూడా ఎలా అవుతుంది, ఎలా ఓపెన్ అవుతుంది కూడా మనం క్లియర్ కట్గా మనం టెస్ట్ చేయడం జరిగింది. సో ఇదొక మంచి సైన్. ఏదైతే టికెట్ బుకింగ్ కానీ, ఇంకోటి ఏంటంటే టెంపుల్ టికెట్ బుకింగ్ కానీ, ఇంకోటి ఏంటంటే ఇక్కడ సీఎం రిలీఫ్ ఫండ్ గురించి అక్కడ ఆప్షన్ అనేది పాపప్ అయింది. అది ఒక మంచి సైన్ అని చెప్పుకోవచ్చు. ఈవెన్ ఎవరన్నా వ్యక్తులు హెల్త్ బాగోక హాస్పిటలైజ్ అయినప్పుడు ఎమ్మెల్యే చుట్టూ తిరగాల్సినంత అవసరం లేదు, మనం వాట్సాప్ ద్వారానే మనం చేసుకోవచ్చు అలాంటి సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించింది. ఇంకోటి ఏంటంటే పోలీస్ సంబంధించింది ఏదైతే ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తామో ఆ కేసు ఎక్కడ దాకా వచ్చింది, ఎంత దర్యాప్తులో ఉంది, అవి మొత్తం కనుక అందులోనే ఉంది. అండ్ నెక్స్ట్ ఏదైతే రెవెన్యూ సంబంధించింది మన రెవెన్యూ డిపార్ట్మెంట్ చూసాము. ఇంకోటి ఏంటంటే కరెంట్ సంబంధించింది, ఇంకోటి ఏంటంటే బిజినెస్ సంబంధించింది, ఇంకా చాలా సేవలు ఉన్నాయి ఇదే వాట్సాప్ గవర్నెన్స్లో. ఇది జస్ట్ 161 ప్లస్ ఎంతో ఉంది నెంబర్ అంతే. ఇంకా ఇలాంటి సేవలు ఇంకా 500 ప్లస్ సేవలు అనేది వాట్సాప్లో తీసుకొస్తారు. మొత్తం మీ చేతిలోనే డాక్యుమెంట్ డౌన్లోడ్ చేయడం కానీ పీడిఎఫ్లు కానీ మొత్తం మీ చేతిలోనే ఉంటుందని చెప్తున్నారు. సో ఇది ఒక మంచి సైన్, ఒక బాగుంది, బాగాలేదు అన్నట్టు లేదు, సేవలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా దీనిలోనే అప్డేట్ చేస్తామన్నట్టుగా చెప్పారు. మొత్తం తెలుగులోనే ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే వాయిస్ రికార్డ్ కూడా మేము దాన్ని పాపప్ చేస్తామన్నట్టుగా కూడా చెప్పడం జరిగింది. ఇదొక మంచి సైన్, ఒక మంచి గవర్నెన్స్, whatsapp governance అనేది తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.